ఎవరు ఎవరికి రుణపడి ఉన్నారు? చంద్రసేన్ గ్రామంలోని వడ్డీ వ్యాపారి. అతను చిరునవ్వుతో డబ్బు అప్పు ఇచ్చేవాడు. కాని చక్రవడ్డీ గురించి ఏమీ తెలియని పేద అప్పుదారులు తాము అప్పుగా తీసుకున్న డబ్బుకంటే వడ్డీ చాలా ఎక్కువగా కట్టాల్సి వస్తుందనే విచారకరమైన వాస్తవాన్ని నెమ్మదిగా తెలుసుకున్నారు. అదే గ్రామంలో భీము అనే మొండి పట్టుదలగల రైతు ఉన్నాడు. చంద్రసేన్ దురాశ గురించి అనేక కథలు విని విసిగిపోయి ఆ వడ్డీ వ్యాపారికి ఒక గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. గ్రామ వీధి ప్రజలతో కిటకిటలాడే పండుగ రోజుకోసం ఎదురుచూసి భీము చంద్రసేన్ దుకాణం వద్దకు వెళ్లి వంద రూపాయలు అప్పివ్వమని నెమ్మదిగా అడిగాడు. భీము గురించి విన్న చంద్రసేన్ సమస్యలు సృష్టించే వ్యక్తితో వ్యవహారం పెట్టుకోవడానికి ఇష్టపడలేదు. విచారంగా తల అడ్డంగా ఊపాడు. క్షమించండి నా మిత్రమా, అతను నిట్టూర్చి అన్నాడు. నా డబ్బు అంతా అప్పుల రూపంలో ఉంది. కాబట్టి నేను మీకు అప్పు ఇవ్వడానికి కొన్ని నెలలు వేచి ఉండాలి. పరవాలేదు అని భీము బదులిచ్చి తరువాత తల గోక్కుంటూ అడిగాడు. చెప్పండి, పది రెట్లు ఐదు ఎంత? యాభై. మరేం కావాలి అని చంద్రసేన్ విసుగ్గా అన్నాడు. నాకు అరవై అని ఖచ్చితంగా తెలుసు అని భీము గొంతు పెంచి అన్నాడు. చంద్రసేన్ అసహ్యంతో అరిచాడు. వెర్రివాడా, అది కేవలం యాభై అని నేను చెబుతున్నాను, అది అరవై అని నేను చెబుతున్నాను అని భీము అరిచాడు. ఈ వాదన విన్న దారిన పోయేవారు గొడవ చూడటానికి ఎప్పుడూ ఆసక్తి చూపేవాళ్లు ఆగిపోయారు. మరియు త్వరలోనే చంద్రసేన్ దుకాణం చుట్టూ చాలామంది గుమిగూడారు. ప్రజలవైపు తిరిగి భీము నిస్సత్తువగా అరిచాడు. ఎంత అన్యాయం! ఈ దురాశపరుడైన వడ్డీ వ్యాపారి నాకు అరవై రూపాయలు బాకీ ఉన్నాడు. ఇప్పుడు అతను నాకు యాభై మాత్రమే బాకీ ఉన్నానని ఒట్టుపెట్టి చెబుతున్నాడు. ఓరి మోసగాడా అని చంద్రసేన్ భీము వైపు పిడికిలి ఊపుతూ అరిచాడు. నేను నీకు ఏ డబ్బు బాకీ లేను. అది అబద్ధం అని గుంపు నుండి ఒక స్వరం అరిచింది. నువ్వు ఈ మనిషికి యాభై అరవై కాదు అని చెప్పడం మేమంతా విన్నాము. చంద్రసేన్ నిస్సహాయతతో చేతులెత్తేశాడు. కాని అతను ఒక్క మాట కూడా ఉచ్చరించేలోపే భీము అహంకారంగా అన్నాడు. నేను పేదవాడిని కాబట్టి నువ్వు నాకు బాకీ ఉన్నావని చెప్పిన యాభై రూపాయలు నాకు చెల్లించు. అవును, కట్టు అని గుంపు నుండి ఒకటికంటే ఎక్కువ గొంతులు అరిచాయి. అది ఇప్పుడు భయపెట్టే విధంగా కనిపించడం మొదలైంది. గుంపు యొక్క బెదిరింపు వైఖరికి భయపడి చంద్రసేన్ విచారంగా యాభై రూపాయలు లెక్కించి ఇచ్చాడు. వాటిని భీము త్వరగా తీసుకున్నాడు. భీము తనకు తాను నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. చంద్రసేన్ కూర్చుని తన నష్టాన్ని గురించి ఆలోచించాడు. బహుశా అతను అనుకున్నాడు, నేను అప్పు తీసుకున్న వారి పట్ల అంత కఠినంగా ఉండకపోతే భీము వంటివారు నన్ను మోసం చేయడానికి ప్రయత్నించేవారు కాదు. కాబట్టి భవిష్యత్తులో నేను మరింత సహేతుకమైన వడ్డీ రేట్లకు డబ్బు అప్పు ఇవ్వడం మంచిది. దురాశ మోసాన్ని ఆహ్వానిస్తుంది, కాని న్యాయం గౌరవాన్ని సంపాదిస్తుంది.